హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇది మన తోటలో ఉన్న తులసి మొక్క. ఈ తులసి మొక్క చూడండి ఎంత గుబురుగా వచ్చేసిందో. ఇదంతా ఒక్కటే మొక్క. ఈ మొక్క మొత్తం ఒక చాలా పెద్ద ప్లేస్ని అయితే ఆక్రమించేసింది. మా వారు ఈ మొక్కని పీకేస్తా అంటే నేనే వద్దు, ఇది కృష్ణ తులసి ఆకు, దీని కాడలు నల్లగా ఉంటాయి, ఇది నేను కావాలని తెచ్చిపెట్టుకున్నాను, నువ్వు పీకుతానుక అని చెప్పేసి నేను తిట్టాను. ఇక మా వారు అలా వదిలేశారు. అప్పుడు కొంచెమే ఎడల్పు అనిపించేది, ఇప్పుడు ఇంకా చిన్న చిన్న పిలకలు వచ్చేసి ఇంకా చిన్న చిన్న బాగా వచ్చేసి చాలా ప్లేస్ని అయితే ఆక్రమించేసింది. ఈ మొక్కను మా వారు ఎప్పుడు పీకుతారో ఏమో తెలియదు, ఖచ్చితంగా తొలగించేస్తారు ఈ మొక్కనైతే నేను లేనప్పుడు చూసి. ఇంత ప్లేస్ని ఆక్రమించేస్తుంది, నీకేం పని లేదని నన్నే తిడతారు. ఓకే ఫ్రెండ్స్, మా మా తులసి మొక్క ఇంత పెద్దదిగా వచ్చేసింది. దీనికి ఎలాంటి ఫర్టిలైజర్ వాడము, ఎలాంటి పురుగు మందులు కానీ మనకి ఏం తెలియదు కదా. ఈ సేంద్రియ ఎరువులు, పురుగు మందులు, ఇలా ఆవు ఆవు పేడ ఇలా అవన్నీ తీసుకొచ్చేస్తుంటారు కదా ఎరువుల్లాగా, మనం ఏం వేయం. అయినా కానీ మన తులసి మొక్క చాలా ఇంత పెద్దదిగా అయితే వచ్చేసింది. ఈ కనిపించేదంతా తులసి మొక్కే. ఇదంతా ఒక్కటే మొదలు, ఒక్క మొదలుకే ఇన్ని కొమ్మలు అయితే వచ్చేసాయి. ఇదిగోండి కనిపించిందా, ఇదంతా ఒక్కటే మొదలు. ఈ చెట్టును మా వారు ఎప్పుడు తొలగిస్తారు ఏమో అని నాకైతే భయం అయితే పట్టుకుందనమాట. Okay friends, bye.